కోర్టు ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత కూడా ప్రజల డబ్బు ఎందుకు అందలేదు?
My lord, EC ఈ ఆంక్షలు ఎత్తేయడానికి Andhra Pradesh ప్రభుత్వం నుండి మరికొంత సమాచారం అందుకోవాల్సి ఉంది.
కోర్టు ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా అడ్డుకోవడానికి ఈసీకి ఏం అధికారం ఉంది? వాళ్లకు కోర్టు తీర్పును ధిక్కరించే అంత హక్కు ఉందా?
ఖచ్చితంగా లేదు my lord.
అలాంటప్పుడు వివరాలు ఎందుకు అడుగుతున్నారు? మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇంకా కోర్టు ఎందుకు? అసలు మీకు వచ్చిన బాధ ఏంటి?
కోర్టు ఆదేశాలు 10వ తారీఖు వరకు నిలపమని, 10వ తారీఖు వరకు చెల్లించమని కాదు.
నాకు అర్థం కావట్లేదయ్యా, ఈసీ ఎందుకు జోక్యం చేసుకుంటుంది అసలు? మీరు వాలంటీర్ల ద్వారా లబ్ధిదారులకు అందాల్సిన పెన్షన్లను అడ్డుకున్నారు, అప్పుడు కోర్టు అభ్యంతరం తెలపలేదు. కానీ ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి పథకాలను ఈసీ ఎందుకు ఆపాలి? ఈసీ ఎవరి మాటలకు కట్టుబడి ఇదంతా చేస్తుంది?
అంటే మరి.
ఇదంతా కాదయ్యా, ప్రభుత్వ పథకాలను అడ్డుకునే హక్కు ఈసీకి ఎక్కడిది? Andhra Pradesh ప్రభుత్వం కొత్తగా ఇస్తున్న డబ్బులేమి కాదు కదా ఇవి. ప్రతి నెల ప్రతి సంవత్సరం గత 5 ఏళ్లుగా ప్రజల సంక్షేమం కోసం విడుదల చేస్తున్న నిధులే కదా ఇవన్నీ. వీటిని అడ్డుకునే హక్కు ఎవరికీ లేదు. ఇలా చేస్తే చట్టరీత్యా చర్యలు తప్పవు.